నేను సతీష్ జక్కుల, కొత్తగూడెం టాటా ఏఐఏ బ్రాంచ్ మేనేజర్. ఈరోజు సంకల్ప్ యాత్ర అని ఏదైతే ఐఆర్డిఏ సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ ఉందో, ఆ సంస్థ ఏమంటుంది అని అంటే, స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాల నాటికి, అంటే రెండు వేల నలభై ఏడు నాటికి ప్రతి ఇండియన్కు కూడా ఇన్సూరెన్స్ ఉండాలి అని ఒక సంకల్ప దీక్ష చేస్తుంది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్. దాంట్లో భాగంగా మేము సైతం అన్నట్టు టాటా ఏఐఏ తరపున మేము కూడా మాకున్న నెట్వర్క్లో, మాకున్న అడ్వైజర్ల ద్వారా, లీడర్ల ద్వారా, మా సంస్థ ద్వారా ప్రతి ఒక్క ఇండియన్కి కూడా ఇన్సూరెన్స్ ఉండాలి అని బ్రాంచ్ నుంచి వెళ్ళి శ్రీ జ్యోతి అనాథాశ్రమం వరకు కూడా బైక్ ర్యాలీతోని రావడం జరిగింది. అంతేకాకుండా దరిదాపు ఒక ఆ, ముప్పై మంది వరకు నా ఎవరైతే స్త్రీలు ఇబ్బంది పడుతున్నారో, నైటీలు లేక, లేదనంటే దుస్తులు లేక, ఆ, షార్ట్లు కానీ వాళ్ళకి మినిమం అవి ఇవ్వ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మన రతన్ టాటా గారి బర్త్డే సందర్భంగా కూడా దాదాపు ఒక యాభై మందితోని బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్ కూడా చేయడం జరిగింది. అంటే ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం అని అంటే, టాటా అంటేనే ఒక trust. T for T A T A, టాటాలో T for trust and T for transparency ఉంటుంది. ఎందుకు అని అంటే, టాటా అనేది కరోనా అన్న ఒక వైరస్ వల్ల దరిదాపు ఒక పదిహేను వందల కోట్ల రూపాయలు ఇచ్చిన సంగతి కూడా అందరికీ తెలుసు. అంటే ఒక ఉదార స్వభావం కలిగిన వ్యక్తి, సింప్లిసిటీ ఉన్న వ్యక్తి, ఏదో గొప్పదనం అంటే నేను ఇంత ఆ, ఇన్ని సంస్థలు, ఎంత నూట యాభై రకాల బిజినెస్లు చేస్తున్న కంపెనీ, నూట యాభై ఆరు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న కంపెనీ అయినా కూడా ఎక్కడ కూడా ప్రతి పేదవానికి ఇప్పటికీ కూడా స్టిల్ తన ట్రస్ట్ ద్వారా ఎంతైతే లాభాలు వస్తాయో దాంట్లో సిక్స్టీ సిక్స్ పర్సెంటేజ్ ట్రస్ట్లకే ఇస్తున్నారు. తనకు వచ్చిన లాభాలలో సిక్స్టీ సిక్స్ పర్సెంటేజ్. అంటే అలాంటి సంస్థ కాబట్టి మేము మా సైతం, అంటే మా నుంచెల్లి ఇట్లాంటి ఎన్జిఓ కార్యక్రమాలకి ప్రతి క్షణం కూడా చేస్తూనే ఉన్నాం. ప్రతి ఏదైనా పుట్టినరోజు కానీ, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు కానీ, ఇంతకుముందు కూడా దుప్పట్ల పంపిణీ చేయడం జరిగింది. అప్పుడు ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేయడం జరిగింది. అంటే ఇవి ఎందుకు చేస్తున్నాము అని అంటే, మేము టాటాలో పని చేస్తున్నాం కాబట్టి, టాటా అంటేనే ట్రస్ట్ కాబట్టి చేస్తున్నాం. ప్లస్ టాటా ఏఐఏ గురించి చెప్పాలి అని అంటే టాప్ మోస్ట్ కంపెనీ. ఎందుకు అని అంటే ninety nine point four one percentage claim settlement ratio చేస్తున్న కంపెనీ. ప్లస్ మంచి బోనస్లు కానీ, ప్లస్ ఫండ్ పర్ఫార్మెన్స్లు కానీ, ఏ విషయంలో చూసుకున్నా క్లెయిమ్ సెటిల్మెంట్ కూడా ఫోర్ అవర్స్లోనే చేస్తున్నాం. మాక్సిమం జెన్యున్ కేసులు అయితే ఫోర్ అవర్స్లోనే క్లెయిమ్ సెటిల్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. ప్లస్ మా దగ్గర కూడా కొత్తగూడెం బ్రాంచ్లో దాదాపు వంద మంది లీడర్సు, అట్లానే వెయ్యి మందికి పైగా అడ్వైజర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఆర్థికంగా ఎదుర్కొంటూ వాళ్ళకున్న పరిచయస్తులందరికీ కూడా ప్రొటెక్షన్ ఇస్తూ, కొత్తగూడెం బ్రాంచ్ అని అంటేనే ట్రస్ట్ అంటే టాటానే అన్న పేరుతోని మేము ముందుకెళ్తున్నాం. అదేవిధంగా అందరూ కూడా అందరూ కూడా ఇదే ఆ, టాటా తరపున మంచి మంచి పాలసీలు తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ ఉండాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు సంకల్ప యాత్ర దీక్షలో టాటా ఏఐఏ ఆధ్వర్యంలో జ్యోతి అనాథాశ్రమంలో ఈరోజు ఆ, కొన్ని బట్టలు పంచిపెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే కొత్తగూడ బ్రాంచ్ అంటేనే సేవకు నిదర్శనం. టాటా గారి సేవ అనే దృక్పథంతో ఉన్న వ్యక్తి కాబట్టి మేమందరం కూడా టాటాలో జాయిన్ అవ్వడం జరిగింది. అట్లనే సేవలో మేము కూడా ముందుంటామని ఈ రోజు మా బ్రాంచ్ మేనేజర్ సార్ వీళ్ళకి నెలకు ఒక రెండు వేల రూపాయల వరకు తను ఆ నెల నెల పంపిస్తానన్నారు. నిజంగా మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఎందుకు అంటే ఆ మనం చేయడమే కాదు, ఆ రెండు వేలతో మనం ఎంత తో అలాగే ఆ అదేంటి సుధాకర్ సార్ గాని, తర్వాత కొర్ర రాములు గారు గాని, మా టీము వీళ్ళందరూ కూడా ఏదో ఒక హెల్ప్ చేస్తామని ముందుకు వస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. నా పేరు కమలారాణి కొచ్చర్ల, నేను senior business associate, Kothagudem. Thank you, thank you so much.
నమస్కారం. ఈరోజు సంకల్ప యాత్రలో భాగంగా సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ఇవ్వాలనే దృక్పథంతో ఈ కార్యక్రమం చేపట్టమని ప్రతి ఇన్సూరెన్స్ కంపెనీకి ఆ, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశాల్లో భాగంగా టాటా ఏఐఏలో భాగమైన మేము మేము కూడా ప్రతి ఒక్కళ్ళకి ఇన్సూరెన్స్ కల్పించాలనే అవగాహన కల్పించాలనే సంకల్పంతో ఈరోజు ర్యాలీగా మా బ్రాంచ్ నుండి బయలుదేరి కొత్తగూడెం పట్టణం గుండా అన్ని అందరికీ అవేర్నెస్ తీసుకుంటూ ఆ, ఈరోజు అనాథాశ్రమానికి చేరుకొని జ్యోతి అనాథాశ్రమం ఒక మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది. మా బ్రాంచ్ మేనేజర్ గారు మరియు అలానే ఆ, బ్యామ్ గారి ఆధ్వర్యంలో మా లీడర్స్ ప్లస్ అడ్వైజర్స్ అందరూ పాల్గొని ఈ కార్యక్రమానికి ఒక మంచి స్ఫూర్తిగా మేము ప్రతి ఒక్కరికి అవేర్నెస్ తీసుకురావాలనే స్ఫూర్తితో చేయడం జరిగింది. ఇలానే రాబోయే కాలంలో కూడా మా టాటా గారు ఏదైతే మాకు ఆదర్శప్రాయంగా ఉన్నారో వారి యొక్క ఆశయాలను మేము తూచా తప్పకుండా పాటిస్తూ ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ మరియు వారు ఆర్థికంగా బలోపేతం అవ్వడానికి మా వంతు ఏదైతే చేయగలమో అది తప్పకుండా మేము నెరవేరుస్తామని ఒక టాటా ఏఐఏ ప్రతినిధిగా నేను ఆ, ఈ సంకల్పం దినం రోజున ఒక హామీ ఇస్తున్నాను. Thank you very much.
సంకల్ప యాత్ర సంకల్ప యాత్రలో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం బ్రాంచ్ తరపున ఈరోజు బ్రాంచ్ నుంచి ర్యాలీగా చాలా కేరింతలతోటి అందరికీ అర్థమయ్యే విధంగా నినాదాలు చేసుకుంటూ ఈరోజు జ్యోతి అనాథాశ్రమానికి వచ్చాము. వచ్చి ఇక్కడ ఉన్న ఆ, అభాగ్యులకి వాళ్ళకు అందిన సేవలను తెలుసుకుంటూ, మా వంతుగా టాటా అందించే ఆశయాలలో మేము కూడా భాగం పంచుకుంటూ, మా వంతుగా వాళ్ళకి కొన్ని దుప్పట్లు, వాళ్ళకి కావాల్సిన దుస్తులను మేము అందించాము. ఇదంతా మా టాటా బ్రాంచ్ మేనేజర్ గారు, అసిస్టెంట్ మేనేజర్ బ్యామ్ గారి ఆధ్వర్యంలో, మా లీడర్ల యొక్క సహకారంతో, మా అడ్వైజర్ల యొక్క అందరి యొక్క సహకారంతో ఈ విజయాన్ని మేము ఒక అంటే టాటా యొక్క ఆశయాలు, విజన్ ఏంటో తెలుసుకొని మాకొచ్చే ఈ సర్వీస్ని మేము ఒక అదృష్టంగా భావిస్తూ మాకు పరిచయమైన ప్రతి ఒక్కరికి నీ కుటుంబానికి నువ్వు ఒక ఆదర్శప్రాయుడిగా ఉండాలి, నీ కుటుంబంలో నువ్వే అందరికంటే ఒక గొప్ప వ్యక్తి, రేపటి రోజున నువ్వు ఒక కీలకమైన వ్యక్తి అనే విషయాన్ని మేము టాటా ఏఐఏ ద్వారా వాళ్ళకి తెలియపరుస్తూ వాళ్ళ ఇంటికి ప్రొటెక్షన్ కల్పిస్తూ మేము ముందు సాగుతూ ఉన్నాము. చాలా ప్రజలు కూడా టాటా మీద ఉన్న ట్రస్ట్ తోటి, టాటా చేసే సేవలతోటి వాళ్ళు చాలా చక్కగా మమ్మల్ని ఆదరించి వాళ్ళు కూడా మోటివేషన్ అయి మన టాటాలో చాలా వరకు వాళ్ళ హ్యూమన్ లైఫ్ తగ్గ పాలసీలు తీసుకుంటున్నారు. అందుకు మేము టాటాని ఈ విధంగా మరొకసారి కొనియాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక కుటుంబానికి కావాల్సిన ఆర్థిక భరోసా, ఆర్థిక రక్షణ ఆయన సంపాదించే సంపాదన నుంచే ఖచ్చితంగా ఆయన ఫ్యామిలీ కోసం పెట్టాలి. ఆ ఫ్యామిలీ కోసం పెట్టే రంగంలో రకరకాల రంగాల్లో పెడతాడు కానీ ఈ రంగంలో పెట్టట్లేదు. అలాంటి విషయాన్ని మనం ఈ టాటా ఏఐఏ ద్వారా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేరడం ద్వారా చాలా చక్కగా వాళ్ళకి అవగాహన కల్పిస్తే చక్కని పాలసీలు తీసుకుంటున్నారు, వాళ్ళ పే మేడం పేరును తీసుకుంటున్నారు, పిల్లల పేరును తీసుకుంటున్నారు. టాటాలో ఇంత చక్కని పాలసీలు ఉన్నాయా, ఓహో అంత లాభాలు ఉన్న పాలసీలు ఉన్నాయా, మేము ఇంతవరకు వినలేదే అన్నట్టుగా వాళ్ళు చాలా ఆసక్తిగా వాళ్ళు ఇన్ని ఇంకా బ్రాంచ్కి వచ్చి తెలుసుకొని వాళ్ళకి ఏమైనా డౌట్ ఉంటే వాళ్ళు ముందుకు వచ్చి పాలసీలు ఇవ్వడం. అంటే ఒక్క సంవత్సరంలోనే బ్రాంచ్, రెండో సంవత్సరంలోనే బ్రాంచ్ నెలకు రెండు మూడు కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ చేస్తుందంటే ప్రజలు ఏ విధంగా టాటా మీద ట్రస్ట్ ఉన్నారో ఈ విధంగా మాకు చాలా ఆనందంగా ఉంది. అంటే ఒక ఫ్యూచర్ విజన్ ఉన్న కంపెనీ, ఫ్యూచర్ విజన్ ఉన్న రతన్ టాటా గారి ఆశయాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు ట్రస్ట్గా అందరూ స్వీకరిస్తూ ఉన్నారు. అందుకు మేము చాలా సంతోషం పడుతున్నాము. ఇంకా మాది ఇదే కాదు, చాలా కుటుంబాలకి మేము రక్షణ కల్పించాల్సిన బాధ్యత మా మీద ఉంది, మా టీం అందరి మీద ఉంది. కాబట్టి మేము సమిష్టితోటి ఈ విజయంని యాత్రలుగా సంకల్ప యాత్రలో భాగంగా మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ సంకల్ప యాత్రలో గల్లా దాదాపుగా ఒక లక్ష కుటుంబాలకి మా బ్రాంచ్ నుంచి మేము ప్రొటెక్షన్ అందించాలని సంకల్పం పెట్టుకున్నాము. అందుకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞత.
ఖత్తర్లో పుట్టినరోజు జరుపుకుంటున్న చొప్పరి రాజకుమారి గారికి ఏటీవీ తరఫున ప్రత్యేకంగా పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు. Wish you very happy birthday to you. God bless you.